Audio Jungle.
నమస్కారం. ఈ నెల అంటే ఆగస్టు తొమ్మిదవ తారీఖున ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పాడేరు వస్తున్నట్లుగా ఈ పత్రిక ద్వారా తెలుసుకున్నాం. అయితే చంద్రబాబు నాయుడు గారు పర్యటన అంటేనే మాకు భయమేస్తుంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఆగస్టు తొమ్మిదవ తారీఖున విశాఖపట్నంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఆ రోజు విశాఖపట్నం వచ్చి జియో నెంబర్ నైంటీ సెవెన్ని తీసుకొచ్చి బాక్సైట్ని వెలికి తీయాలనే ఉద్దేశంతో ఆ రోజు ఒక జియో తీసుకొచ్చారు. అది తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి నెలలోనే అది జీవోని రద్దు చేయడం జరిగింది అనుకోండి. అయితే చంద్రబాబు నాయుడు గారికి మేము కొన్ని విషయాలు తెలియజేయాలనుకుంటున్నాం. ప్రధానంగా మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యగా ఉన్నటువంటి జీవో నెంబర్ త్రీని ఎన్నికల సందర్భంగా ఎన్నికల ముందు అరకువేలు వేదికగా వచ్చి ఆ రోజు ఈ జీవో నెంబర్ త్రీని ఖచ్చితంగా మేము పునరుద్ధరిస్తాం, లేదంటే ప్రత్యామ్నాయ జీవో అయినా సరే ఆ రోజు తీసుకొస్తామని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారు మాట ఇవ్వడం జరిగింది. ఈ జీవో నెంబర్ త్రీ కారణంగా ఈ స్పెషల్ డిఎస్సి, అలాగే ఆయన పుట్టినరోజు సందర్భంగా మెగా డిఎస్సి అని చెప్పేసి అని ఒక డిఎస్సి తీయడం జరిగింది. అయితే ఆ డిఎస్సి సందర్భంగా ఈ జీవో నెంబర్ త్రీ కారణంగా వేలాది పోస్టులు మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత అంతా కూడా నష్టపోవడం జరిగింది. కాబట్టి ఈ జీవో నెంబర్ త్రీని ఖచ్చితంగా పునరుద్ధరిస్తారా, లేదంటే ప్రత్యామ్నాయ జీవో తీసుకొచ్చి వందకి వంద శాతం ఉద్యోగాలు ఇచ్చేటట్లుగా కృషి చేస్తారా అని చెప్పేసి అని స్పష్టమైనటువంటి హామీ ఇవ్వాలి, స్పష్టమైనటువంటి ప్రకటన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదే రకంగా వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ని ముఖ్యమంత్రి గారు ఆయన సభాపతి స్థానంలో ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారి ద్వారా ఆ రోజు ఏ రకంగా వ్యాఖ్యలు చేశారో మనం గతంలో కూడా మనం మీడియా సమావేశంలో కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ని నిర్వీర్యం చేయాలని ఒక కుట్రతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన చేత మాట్లాడించడం జరిగింది, సభాపతి గారి చేత. కాబట్టి వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ని కూడా ఖచ్చితంగా మేము అమలు చేస్తాం, పటిష్టంగా అమలు చేస్తామనే విషయాన్ని కూడా ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. అదే రకంగా గతంలో పద్నాలుగు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈసారి పదిహేనవ సంవత్సరం అంటే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూడా మళ్ళీ అధికారం చేపట్టడం జరిగింది ముఖ్యమంత్రిగా. కానీ ఇన్ని సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి డోలి మోతలు ఎక్కడ కనిపించడం లేదని చెప్పేసి మేము అడుగుతున్నాం.
గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు అనేక మారుమూల గ్రామాల్లో రోడ్లు వేయించి డోలి మూతలు అరికట్టే ప్రయత్నం చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈ పదహారు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు పదిహేడు సంవత్సరాలు నడుస్తుంది చంద్రబాబు నాయుడు గారు. మరి ఇన్ని సంవత్సరాలు అధికారంలో ఉండి గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఇన్ని మరణాలు, డోలి మూతలు ఎక్కడ చంద్రబాబు నాయుడికి కనిపించడం లేదా అని చెప్పి నేను అడుగుతున్నాం. ఖచ్చితంగా ఈ డోలి మూతల మీద కూడా స్పష్టమైనటువంటి ఒక ప్రకటన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదే రకంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఇంటింటికి రేషన్ అనే కార్యక్రమాన్ని రద్దు చేసి, ఆ పథకాన్ని రద్దు చేసి రేషన్ డిపోల వద్దకు వెళ్ళిపోయి తీసుకోవాలనేటువంటి ఈ కొత్త ఆలోచన తీసుకురావడం కూడా మాకు రాష్ట్ర వ్యాప్తంగా మా గిరిజన ప్రాంతంలో అయితే మరీ అధికంగా మాకు సమస్య ఉంది. మా గిరిజన ప్రాంతంలో చిన్న చిన్న గ్రామాలు ఉన్నాయి. మా చిన్న చిన్న గ్రామాల్లో ఏదైనా ఒక ఒక జీసీసీ కేంద్రం నుంచి లేదంటే ఒక జీసీసీ డిపో నుండి మారుమూల వెళ్ళాలంటే పది పదిహేను పది కానీ పదిహేను కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్ల దూరంలో కూడా ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు ఆ వచ్చేటటువంటి రేషన్ ఆ పదిహేను కేజీలు ఇరవై కేజీలు రేషన్ పట్టుకొని అనేక మారుమూల గ్రాంతాల ప్రాంతాల్లో ప్రయాణం చేస్తున్నటువంటి పరిస్థితులు మన పత్రికా కథనాల ద్వారా కూడా అలాగే మీడియా ద్వారా కూడా చూస్తున్నాం. కాబట్టి ఈ ఇంటింటికి రేషన్ అనే కార్యక్రమం ద్వారా కూడా కార్యక్రమాన్ని కూడా ఏం చేస్తారు భవిష్యత్తులో? ఖచ్చితంగా మా గిరిజన ప్రాంతంలో మారుమూల గ్రామంలో ఉన్నటువంటి మా ప్రజలకి మంచి చేసే విధంగా ఒక ప్రకటన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఏదైతే ఇప్పుడు చెప్పేమో ఈ జీవో నెంబర్ త్రీ కానీ వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ కానీ అలాగే డోలి మూతలు అలాగే ఇంటింటికి రేషన్ ఈ నాలుగు పైన స్పష్టమైనటువంటి ప్రకటన చేయాలి. ప్రకటన చేసిన తర్వాతనే పాడేరుకు అడుగు పెట్టాలి. లేదంటే మేము ఖచ్చితంగా ఆయన పర్యటనను అడ్డుకుంటాం. ఈరోజు మనం చెప్పాలనుకుంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పాడేరు అడుగు పెట్టే అర్హతే ఆయనకి లేదు. ఆయన గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకి ఏ రకంగా మేలు చేశారు ఇక్కడ అడుగు పెట్టడానికి? ఈరోజు ఒకసారి మా ప్రపంచ ఆదివాసీ దినోత్సవానికి విశాఖపట్నం వచ్చినప్పుడే ఆ రోజు మా మా మనోభావాలు దెబ్బతీసే విధంగా ఇక్కడ ఉన్నటువంటి సంపదను కొల్లగొట్టే విధంగా ఆ రోజు జీవో నెంబర్ జీవో నెంబర్ నైంటీ సెవెన్ని తీసుకురావడం జరిగింది. ఈసారి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆగస్టు తొమ్మిదో తారీఖున మా అడ్డాకు వస్తున్నారు. అంటే ఇక్కడ వచ్చినప్పుడు ఏ రకంగా మా గిరిజన పాల్ మా గిరిజనుల పాలిట గిరిజనుల పాలిట శాపంగా తయారవుతారేమో అని ఇక్కడ ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. కాబట్టి ఈ చంద్రబాబు నాయుడు గారి పర్యటనని, ఈ ముఖ్యమంత్రి గారి పర్యటనని మేము ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము అడ్డుకుంటాం. అలాగే మిగతా ప్రజా సంఘాలందరితో కలిసి ఆయన పర్యటన అడ్డుకుంటామని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా తెలు తెలియజేస్తున్నాను. Thank you.
నేను అడుగుతా.